లోపలనే మనం ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకుంటే ఇట్టి కార్యక్రమానికి విచ్చేసినటువంటి వారు మన యొక్క ఈ బినోల ZPHS బినోల పాఠశాల అదేవిధంగా మహోదయ ప్రారంభించి ఎటువంటి లోటు లేకుండా గత 2 రోజులుగా ఎంతో ఉత్సాహంతో సాగినటువంటి ఉత్సాహంతో వారికి స్వాగతం పలుకుతున్నాం. బినోల పాఠశాల విద్యార్థులు గారికి పుష్పమాలతో వారిని అలంకరిస్తా ఉన్నారు. విద్యార్థులారా, స్పందించే మీలో ఉన్నటువంటి ఏదైతే డైనమిక్ ఉందో ఈ స్పందించే
వాళ్ళ నాన్న ఒక గవర్నమెంట్ స్కూల్ టీచర్. ఒక గవర్నమెంట్ స్కూల్లో 1 నుంచి 10వ తరగతి దాకా చదువుకున్నాడు. 1 నుంచి 10వ తరగతి దాకా చదువుకొని ఇవాళ అసిస్టెంట్, మాతో పాటు పనిచేసినటువంటి ఒక ఉపాధ్యాయుని కొడుకు ఇవాళ అసిస్టెంట్ కమిషనర్ పోలీస్ కావడం మాకెంతో గర్వకారణమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి ఆయన స్వాగతం చెప్పడానికి వర్షం కూడా మరి స్వాగతం పలుకుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ 3 రోజులు అద్భుతంగా క్రీడలు నిర్వహించినటువంటి మా పీడీ మిత్రులకు, మా పాఠశాల ఉపాధ్యాయ బృందం అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లనే మా పిఆర్టీయు జిల్లా జనరల్ సెక్రటరీ కిషన్ గారికి, మా మండల బాధ్యులు భూమన్న గారికి, శివకుమార్ గారికి, రవీందర్ రెడ్డి గారికి, గోవర్ధన్ అన్న గారికి, రాకేష్ గారికి, మరి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున, ప్రసాద్కు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నా. అద్భుతమైన కార్యక్రమం సక్సెస్ చేసినటువంటి మీ అందరికి కూడా మరి మా స్కూల్ నుంచి నికాల్పూర్ వెళ్ళినటువంటి మరి మాటలు మీ దాకా చేరాలా. ఇంతమంది పిల్లలు ఉన్నారు ఇక్కడ. మీరు కొంతమంది అన్న ఇన్స్పిరేషన్ పొంది మరి మీలో కొంతమంది అన్న కానీ రేపు పొద్దున ఆ స్థాయి దాకా పోవాలని చెప్పేసి సార్ని పిలవడం జరిగింది. చాలా పనులున్నా కానీ మన మీద గౌరవంతో ప్రభుత్వ పాఠశాలలో ఏర్పాటు చేసుకున్న కార్యక్రమం కాబట్టి అతను ఇక్కడికి రావడం జరిగిందన్న సంగతి మీ అందరి దృష్టికి తీసుకొస్తున్నా.
చాలా సక్సెస్ఫుల్ గా 3 రోజులు కంప్లీట్ చేసుకున్నాం, ఏ ఇబ్బంది లేకుండా. మరి వ్యాఖ్యాత శ్రీమన్నారాయణ కూడా అట్లనే మా హెడ్ మాస్టర్లు కార్యక్రమానికి డొనేట్ చేసిన మా గ్రామస్తులకు, ముఖ్యంగా ఫస్ట్ మా గ్రామస్తులందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున కృతజ్ఞతలు చేస్తున్నా. దాదాపు 1,60,000 జమ చేసి ఇచ్చిన వాళ్ళు. మరి మా పాఠశాల రూపురేఖలు కూడా మారిపోయినాయి. దానికి సహకరించినటువంటి డోనర్స్ కు మరి మా పాఠశాల బృందం, ముఖ్యంగా ఆటలలో మా పీడి కిషన్, నేను స్కూల్ కు వచ్చిన కొత్తలోనే సార్ ఏదైనా
టైం ఇస్తే ఈ క్రీడల ముగింపు ఉత్సవానికి నన్ను ఆహ్వానించిన high school head master Mohan Reddy గారికి, అలాగే స్కూల్ హెడ్ మిస్ట్రెస్ గారికి మరియు మిగతా అధికారుల టీచర్లందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు నాకు కల్పించారు. నేను ఒక 40 సంవత్సరాల కిందట వెనకేసుకు నెమరు వేసుకుంటే నేను కూడా మీలాగనే ఒక హై స్కూల్ గవర్నమెంట్ స్కూల్లో ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు మీ గవర్నమెంట్ స్కూల్లో నేను చదువుకున్నాను. అంటే అప్పుడు ఒక ఎడ్యుకేషన్ అనేది ఒక ప్యాషన్ లాగా ఉండేది. టీచర్లు కూడా, మా ఫాదర్ టీచర్గా పనిచేశారు, లాస్ట్లో ఎంఈఓగా రిటైర్ అయిపోయినారు. కానీ ఆయన నుంచి చాలా నేర్చుకున్నాం. ఎందుకంటే ఒక టీచర్ ఎలా ఉంటారు, ఎలా పిల్లల్ని ఎలా వాళ్ళ ఎదుగుదలకు తోడ్పడతారు, ఏ విధంగా వాళ్ళని ప్రోత్సహిస్తారు అనేది నేను అణు అణుగా చిన్నప్పటి నుంచి ఒక టీచర్ ఎట్లా ఇన్స్పిరేషన్ చేస్తారు ఒక పిల్లల్ని అనేది నేను చిన్నప్పటి నుంచి ఇంట్లో చూశాను. ఆయన మొదటి నుంచి కూడా ఒక స్కూల్ అనేది ఒక టెంపుల్ లాగా ఫీల్ అయ్యేవారు. ఎప్పుడు ఎవ్రీడే కూడా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఒక టెంపుల్లో సేవ చేస్తున్నట్టుగా ప్రతి ఒక్క స్టూడెంట్స్ తోని మాట్లాడుతూ వాళ్ళ అభ్యుదయకి ఏమేమి అవసరం ఉన్నది, వాళ్ళకి నవోదయ స్కూల్ అడ్మిషన్ ఎట్లా వస్తుంది అనేది ఎప్పుడు కూడా ఆల్వేస్ తపన పడుతూ చాలా మంది విద్యార్థుల్ని ఈరోజు మంచి స్థితికి తీసుకెళ్లారు మా ఫాదర్. టీచర్లు నాకు ఇన్స్పిరేషన్. ఒక ఇప్పటికీ చారీ సార్ అని ఉండేది. ఆయన మాకు చిన్నప్పటి నుంచి, అంటే నేను హై స్కూల్లో ఉన్నప్పటి నుంచి కూడా ఎలా మరి ఫ్యూచర్ అంటే కాంపిటీషన్ ఎగ్జామ్స్ ఎలా రాయాలి, ఎలా మనం నేర్చుకోవాలా, ప్రపంచంలో ఏం జరుగుతుంది, ఎట్లా నేర్చుకోవాలనేది ఆ రోజు కాలంలో నా తెలుగు టీచర్ చారీ గారు మమ్మల్ని ఎంతో ఇన్స్పైర్ చేశారు. అలానే సాంబయ్య గారు, తర్వాత సత్యారావు సార్ గారు 10th class నుంచి గవర్నమెంట్ స్కూల్లో చదివినా కూడా కాలానుగుణంగా వచ్చిన పరిస్థితులను, వచ్చే కాంపిటీషన్ ఎదుర్కొని అక్కడ నుంచి మేము డిగ్రీకి వెళ్ళడం, తర్వాత యూనివర్సిటీలో పీజీ చేయడం, తర్వాత ఇవన్నీ చేసి జాబ్ సంపాదించడం, ఇవన్నీ కూడా జరిగినాయి. ఇవన్నిటి కారణం ఏంటంటే చిన్నప్పుడు మాలో ఆ ఉత్సాహాన్ని రేకెత్తించిన ప్రతి ఒక్క టీచరు, అక్కడ ఉండే ఎన్విరాన్మెంట్, ఇవన్నీ కూడా మాకు ఉండేది. స్పోర్ట్స్ అనేది రెగ్యులర్ గా శంకర్ గౌడ్ సార్ అని మాకు ఉన్నది. ఇప్పటికి కూడా మేము అతను గుర్తు చేసుకుంటూ ఉంటాం. ఫిజికల్ ఫిట్నెస్ రావాలి అని అంటే ఒక క్రీడా స్ఫూర్తి రావాలి పిల్లలలో, ఒక టీమ్ స్పిరిట్ కానీ ఒక లీడర్షిప్ క్వాలిటీస్ రావాలంటే కంపల్సరీగా పిల్లలందరికీ కూడా స్పోర్ట్స్ అనేది ఇంపార్టెంట్. ఇక ఇప్పుడు చెప్పిన దాన్ని బట్టి, మోహన్ రెడ్డి గారు చెప్పిన దాన్ని బట్టి 14 సంవత్సరాలు 13 సంవత్సరాల తర్వాత మళ్ళీ పిల్లలలో ఇంతమందిని ఒక ఏకం చేసి 13, 14 మండలాల స్కూల్ ఏకం చేసి ఇంత పెద్ద స్పోర్ట్స్ కండక్ట్ చేయడం అనేది మామూలు విషయం కాదు. మీ అందరినీ చూస్తే అర్థమవుతుంది, చాలా మంది ఇప్పుడు ఇదంతా వీళ్ళందరికీ డ్రెస్సెస్ కొనడం కానీ ఇదంతా ఆర్గనైజ్ చేయడం కానీ ఒక చిన్న విషయం కాదు. దీని వెనకాల ఎంతో మంది టీచర్లు కానీ పీటీ టీచర్స్ కానీ అందరు కానీ కలిసి చేస్తే కానీ ఒక గవర్నమెంట్ స్కూల్లో ఇంత పెద్ద ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయడం అనేది చాలా గొప్ప విషయం. దీని వెనకాల ఉన్న ప్రతి ఒక్క టీచర్కి, హెడ్ మాస్టర్స్ అందరికి కూడా నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఇవన్నీ కూడా మెమోరీస్ పిల్లలకి. ఇప్పుడు మీరు చేసే ప్రతి ఒక్క విషయం కూడా పిల్లలు ఎదుగుదల వచ్చిన తర్వాత, ఒక స్టేజ్కి వెళ్ళిన తర్వాత గుర్తు చేసుకుంటే వాళ్ళకి వచ్చే స్పోర్ట్స్ ఇవే గుర్తొస్తాయి. ఎట్లా ఉన్నాం మనం అప్పుడు, ఏం స్పోర్ట్స్ ఆడామని. ఎందుకంటే నేను కూడా చిన్నప్పుడు స్పోర్ట్స్ ఆడాను. నేను కూడా యూనివర్సిటీకి క్రికెట్ యూనివర్సిటీ లెవెల్లో నేను ఉస్మానియాలో పీజీ చేసినప్పుడు యూనివర్సిటీ లెవెల్లో ఆడాను. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా మాకు కూడా స్పోర్ట్స్ అనేది భాగమే. షటిలే కానివ్వండి, టేబుల్ టెన్నిసే కానివ్వండి, క్రికెటే కానివ్వండి. దానివల్ల ఏమైపోతుంది, మనకి ఎక్కడ పోయినా కూడా మనకి ఆ లీడర్షిప్ క్వాలిటీస్ కానీ, ఒక సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఎట్లా ఫేస్ చేయాలని కానీ అనేది అన్ని కూడా మనకి ఇవన్నీ వస్తాయి. లైఫ్ లో మీరు అందరూ ఒక స్టేజ్ లో ఉన్నారు. ఇప్పుడే ఈ టర్నింగ్ స్టేజ్ మీ అందరూ కూడా 7th, 8th, 9th లో ఉన్నారు. ఇప్పటి నుంచే మీకు ఒక ఆలోచన ఉండాలి మీరు ఎదగాలంటే. కాబట్టి మీ అందరికి ఒక 3 సూచనలు నా తరపున మోహన్ రెడ్డి గారు పిలిచినందుకు నాకు చెప్పే అవకాశం దొరికింది మీ అందరితో ఇంటరాక్ట్ అవ్వడానికి. ఒకటి ఏంటంటే మీరందరూ కూడా చిన్నగా ఊహించుకోకండి, డ్రీమ్ బిగ్. మీరు చిన్న చిన్నగా ఏదో అని చెప్పి లైఫ్ లో గోల్స్ పెట్టుకోకండి. గోల్ ఎప్పుడు కూడా పెద్దగా ఉండాలి, చాలా పెద్ద గోల్ ఉండాలి. మీరు అందరూ కూడా ఎంత ఎదగాలంటే అంత ఎదగలుగుతారు. Sky is the limit. But మీరు గోల్ పెట్టుకోకుండా లైఫ్ లో ఎక్కడ అచీవ్ కాలేరండి. ఫస్ట్ మీరు గోల్ సెటప్ చేయాలి. మీ లైఫ్ లో మీ క్లారిటీ ఉండాలి. మీరు ఎక్కడికి వెళ్ళాలనుకున్నాం అనేది ఒక క్లారిటీ అనేది మైండ్ లో ఇప్పుడే ఫిక్స్ చేసుకోవాలి. ఆ గోల్ కి సంబంధించి మనం ఏమేం చేయాలా, ఎట్లా చేస్తే మనం ఆ గోల్ రీచ్ అవుతాం అన్నది మీరు ఎప్పటికప్పుడు దానికి అవసరమైన అన్ని లక్షణాలు కూడా మీరు అలవర్చుకొని ముందుకెళ్ళాలి.
అందుకని పెద్ద పెద్ద అచీవర్స్ ఉన్న ఎవరైనా కానీ వాళ్ళు ఒక ఏజ్ లోనే వాళ్ళు ఒక ఊహించుకొని నేను ఇది కావాలి అని చెప్ప ఒక ఊహించుకొని ఒకటి వాళ్ళు ఒక దానికి ఎదిగారు. కాబట్టి మీ అందరికి కూడా ప్రతి ఒక్కళ్ళు కలలు కనండి, అది కూడా పెద్దగా ఉండాలా. మీరు ఉన్న సామర్థ్యం, ఇప్పుడున్న సామర్థ్యం కంటే చాలా ఎక్కువ సామర్థ్యం ఉన్నది పెట్టుకుంటేనే మీకు యూనివర్స్ కూడా సహకరిస్తుంది, మీరు అచీవ్ కాగలుగుతారు. హార్డ్ వర్క్ ఫస్ట్ ఒకటి, రెండోది హార్డ్ వర్క్ అనేది చాలా important. Hard work and dedication. మనం ఒకటి అచీవ్ చేయాలన్నప్పుడు కంపల్సరీగా దానికి సంబంధించింది ఏదైనా కష్టానికి కష్టం పడకుండా ఏది సాధించలేము. హార్డ్ వర్క్ అనేది ఇప్పుడు చాలా మంది పిల్లలలో లోపిస్తుంది. చాలా పెద్ద కోరికలు ఉంటాయి, కానీ మార్నింగ్ 5 o'clock లేవాలి, లేదంటే మార్నింగ్ 4 o'clock లేచి చదువుకోవాలి, లేకపోతే ఇంకోటి డిసిప్లిన్ ఉండాలి, ఫోన్ ఉపయోగించొద్దు అన్న విషయానికి వచ్చేసరికి ఈ డిస్ట్రాక్షన్స్ అనేవి చాలా వచ్చేసి వాళ్ళు అనుకున్న గోల్ని సాధించకపోవడానికి చాలా కారణాలు వచ్చేస్తున్నాయి. కాబట్టి హార్డ్ వర్క్ సబ్స్టిట్యూట్ లేదు, మనం హార్డ్ వర్క్ చేయాల్సిందే. మీరు ఇప్పుడు ఈ స్టేజ్ లో ఉన్నప్పుడు మీరు ఒక గోల్ డాక్టర్ కావాలనుకుంటున్నారో, లేదంటే ఒక మంచి Indian Institute of Science and టెక్నాలజీలో ఒక శాస్త్రవేత్త కావాలనుకున్నా కూడా మీరు ఈ రోజు నుంచే ఆ హార్డ్ వర్క్ అనేది ఎవ్రీ డే నేను 10 అవర్స్ కష్టపడతానా, 12 అవర్స్ కష్టపడతానా, దానికి సంబంధించిన హార్డ్ వర్క్ అనేది మీరు ఫస్ట్ చేసుకోవాలా, ప్లాన్ చేసుకోవాలి. హార్డ్ వర్క్ చేయకుండా మీరు కలలు కానీ నేను డాక్టర్ అయిపోతాను అని అనుకోని మీరు ఏం చేయకుండా హార్డ్ వర్క్ చేయకపోతే సాధించలేరు. మీ మీద మీకు నమ్మకం ఉండాలి. వివేకానందుడు చెప్పినట్టు మిమ్మల్ని మీరు నమ్మితే, బిలీవ్ ఇన్ యువర్సెల్ఫ్, మిమ్మల్ని మీరు నమ్మితే మీరు ఎక్కడికైనా ఎదగలుగుతారు. నమ్మాలి అని అంటే ఈ రెండు ఉండాలి, కష్టపడాలి, హార్డ్ వర్క్ చేయాలి, డెడికేషన్ ఉండాలి. ఇవన్నీ ఉంటే మీకు నమ్మకం వస్తుంది. ఎక్కడ పోయినా ఎక్కడికైనా పోయినప్పుడు కాన్ఫిడెంట్ గా మీరు మీ మీద మీరు నమ్మకం ఉందన్నప్పుడు ఎదుటి వ్యక్తి కూడా మిమ్మల్ని నమ్ముతాడు. కాబట్టి ఈ మూడు విషయాలు గుర్తుపెట్టుకొని మీరందరూ జీవితంలో మంచి మంచి పొజిషన్లకు వెళ్తారని, ఈ బినోలా స్కూల్ కు మంచి పేరు తీసుకొస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మోహన్ రెడ్డి గారికి మరియు ఇతర టీచర్లందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ, ఆల్రెడీ వర్షం పడింది, నేను ఎక్కువసేపు చెప్పలేను, ఇంతటితో ముగిస్తున్నాను. Thank you.
మనం బినోల స్టార్ట్ చేసింది ఆగుతున్నా ఇది. అందుకోసం మనం ఆగకుండా మనం వచ్చే సంవత్సరం కూడా వేరే వేరే ఊరు వాళ్ళకి ఇవ్వాలని ఒక కంకణం కట్టుకున్నాం.
అదేవిధంగా చరిత్రగా మనం ఈ యొక్క ట్రోఫీ తీసుకొని పోవాలి. Volleyball boys, junior boys, third prize goes to volleyball sub junior boys.